భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా TBGKS central deputy general secretary S Ranganath, BRS నాయకులు నబీ మాట్లాడుతూ మణుగూరులో బీఆర్ఎస్ కార్యాలయాన్ని ముట్టడించి కార్యాలయాన్ని ధ్వంసం చేసిన గూండాలను తక్షణమే అరెస్ట్ చేసి శిక్షించాలి అని డిమాండ్ చేశారు. జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ అభివృద్ధిపై అడుగడుగునా ఎండగడుతూ ఉన్న తీరును జీర్ణించుకోలేక ఎలాంటి విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. అధికారం మదంతో కార్యాలయంపై గూండాలు తెగబడిన తీరు సభ్య సమాజాన్ని గమనిస్తుంది అని అన్నారు. హింసలు ప్రేరేపితం చేసే విధంగా చేసిన ఈ కాంగ్రెస్ గూండాలను తక్షణమే అరెస్ట్ చేసి న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జబ్బర్, ఉపేందర్, లలిత, పాసి, వసంతరావు, రాజపల్లి సీను, సనా రాజేష్, పి రవి తదితరులు పాల్గొన్నారు.
మణుగూరు కార్యాలయంపై దాడిని, బీఆర్ఎస్ పార్టీ మణుగూరు పార్టీ కార్యాలయంపై దాడిని, మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడిని, కాంగ్రెస్ గుండాయిజం, కాంగ్రెస్ గుండాయిజం, భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి, కేసీఆర్ గారి మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడిని. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. మణుగూరులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్
దాడిని కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం. కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, బీఆర్ఎస్ పార్టీపై దాడిని, మణుగూరు బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్ గుండాల దాడిని, మణుగూరు బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, బీఆర్ఎస్ పార్టీపై దాడిని, మణుగూరు బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్ గుండాల దాడిని, మణుగూరు బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్ గుండాల దాడిని. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
పార్టీ కార్యాలయంపై దాడిని, మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడిని, కేసీఆర్ గారి నాయకత్వం. మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు గూండాలతో సహా వచ్చేసి కార్యాలయాన్ని ఆక్రమించి వారి జెండా ఎగరవేసి కార్యాలయాన్ని కాలబెట్టి, అదేవిధంగా కార్యాలయంలో పనిచేసేటటువంటి ఉన్నటువంటి కార్యకర్తలను కూడా తీవ్రంగా గాయపరిచి తలలు పగలగొట్టి అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతం అందరినీ కూడా భయభ్రాంతులు చేసినటువంటి ఘటన ఇవాళ తెల్లారి లేస్తేనే ఈ రాష్ట్రం అంతా ఉలిక్కి పడేలాగా చేసినటువంటి సంఘటన. ఎందుకనంటే గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిడవిల్లాయి. కానీ కాంగ్రెస్ పార్టీ రాగానే మళ్ళీ అరాచకం, అదేవిధంగా గూండాలు, అదేవిధంగా దౌర్జన్యకారులందరూ కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలన్నింటినీ కూడా అరాచకంగా ఇవాళ గేలి చేసినటువంటి పరిస్థితికి రావడం జరిగింది. అంత పెద్దగా దాడి జరుగుతున్నా సరే పోలీస్ యంత్రాంగం కూడా ప్రేక్షక పాత్ర వహించడం అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను ఏ విధంగా పరిరక్షిస్తున్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఈ చట్టపరంగా ఇప్పుడు ఎవరైతే చట్టాన్ని వ్యతిరేకంగా కార్యాలయంపై దాడి చేసి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను గాయపరిచారో వాళ్ళ మీద ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ తీవ్రమైనటువంటి చర్యలు తీసుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి, ఇంకా పోలీసులు వారి యొక్క విధులను ఖచ్చితంగా నిర్వహిస్తారనేటువంటి ధైర్యాన్ని వాళ్ళ సామాన్య ప్రజలకు కలిగించవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ శాంతి భద్రత విషయంలో అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద దాడి విషయంలో కనుక ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోపోతే పార్టీ తనను తానే రక్షించుకుంటుంది. కార్యకర్తలు, పార్టీ నాయకులందరూ కూడా సైనికులుగా మారి ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రాంతో పాటుగా ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రతి కార్యకర్తను అదేవిధంగా రాష్ట్ర ప్రజలను కూడా కాపాడుకునేటటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని ఖచ్చితంగా వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తూ, బీఆర్ఎస్ పార్టీ మీద ఒక్క కార్యకర్త మీద దాడి చేసిన కేసీఆర్ గారు చెప్పారు, మీ కాలులో ముళ్ళు గుచ్చుకుంటే నా కంటితో తీస్తానని. ఇది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఇదే కార్యక్రమాలు కొనసాగినట్టయితే తప్పనిసరిగా ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా మారి బీఆర్ఎస్ పార్టీని రక్షించుకుంటాం. ఆనాడు ఉద్యమ కాలంలోనే అనేక మంది భూస్వామ్యవాదులు కావచ్చు, లేకపోతే అనేక మంది వలసవాదులు కావచ్చు, ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఎదురొడ్డి నిలబడినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఈ చిన్న చిన్న ఉడత ఊపులకో తాటాకు చప్పులకో భయపడేది లేదు అని చెప్పేసి హెచ్చరిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలను నిలువరించకపోయినట్టయితే భవిష్యత్తులో మీరు కూడా ఇలాంటి చవి చూడవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
9 గంటల ప్రాంతంలో మణుగూరులో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ మూకుమ్మడి దాడిని ఖండిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మణుగూరులో అరాచకాలు, కాంగ్రెస్ గుండాల దాడులు ఎక్కువైపోయినాయి. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ లీడర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఏమంటున్నారు? ప్రజాపాలన కాదు ఇది, ప్రజలకు స్వేచ్ఛ పాలన అన్నారు. ఏంటిది ఇది? ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ ఉండాలి. ఒక పార్టీ కార్యాలయంపై దాడి చేసే హక్కు ఎవరిచ్చారు నీకు? ఎక్కడిచ్చారు? ఏ రాజ్యాంగంలో ఉందని అడుగుతున్నాం మేము బీఆర్ఎస్ పార్టీగా. ఎక్కడి న్యాయం? ఏమైనా సమస్య ఉంటే చట్టపరంగా తెలుసుకోవాలి తప్ప గుండాలు అలా మా ఆఫీసులో ఉన్న మా ఆఫీస్ బ్యానర్స్ ఉంటే వాళ్ళ తలకాయలు పలగొట్టి మా ఫర్నిచర్ ధ్వంసం చేసి అగ్గి పుట్టించి పక్కన వాళ్ళు పోయే బతుకులకు గురైంది. అలా పెద్ద మంటలు చెలరేగినాయి. కాంగ్రెస్ సొయ్యి లేకుండా ఇవాళ వ్యవహారం వరుస్తారు. అధికారం శాశ్వతం ఎవరికి కాదు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ గుండాలారా. రేపు మేము కూడా అధికారానికి వచ్చే పరిస్థితి ఉన్నది. ఇంకా 2 సంవత్సరాలే ఉన్నది. తర్వాత మీ అన్ని మీ పేర్లు ఎవరెవరు వేయాలా, ఏం చేస్తారో అన్ని పింకు బుక్లో రాసి పెడుతున్నాం. తర్వాత మేము అధికారం చేత మిమ్మల్ని ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారు.
తెలంగాణ.
జై తెలంగాణ.